సూర్యుని సైతం ఎదిరించి మీ పనులు మానుకొని మాకోసం మీరు సమయం చేసుకుని వచ్చారు ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాం ఐదు సంవత్సరాలు అయిపోయింది మీరు ఓట్లేసి మళ్ళీ ఎన్నికల టైం వచ్చింది అవునా ఎంత ఇస్తారట ఓటు గట్టా ఐదు రెండు వేలు ఐదు వేలు అంటే ఒకరు ఐదు వేలు ఒక రెండు వేలా అన్నా అవినీతి డబ్బు పంచడానికి మా దగ్గర లేదు తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ఎంత ఇచ్చినా తీసుకోండి ఎందుకంటే అది వేయడబ్బే ఎంత ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి ఎవరికి వేస్తున్నాం ఎందుకు వేస్తున్నామని ఆలోచన చేసి ఓటు వేయండి ఎందుకంటే ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం మీ జీవితమే కాదు మీ బిడ్డల జీవితాన్ని వాళ్ళ భవిష్యత్తును నిర్ణయించేది మీ ఓటు కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయి పది సంవత్సరాలలో సంవత్సరాలైందే పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలైనా వచ్చాయా మన రాష్ట్రానికి అభివృద్ధి జరిగిందా బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా పది సంవత్సరాలలో కనీసం పట్టుమని పది పరిశ్రమలు కూడా రాకపోతే మనం అభివృద్ధి చెందుతున్నట్ట రాష్ట్రాలను చూడండి అన్నా అన్ని వేగంగా దూసుకుపోతున్నాయి మరి మనం ఏం చేస్తున్నాం ఎక్కడ వేసిన బొంగలు అక్కడే ఉంది పది సంవత్సరాల క్రితం ఎక్కడుందో మన జీవితాలు ఏ మార్పు లేదు ఏ అభివృద్ధి లేదు మరి టీడీపీకైనా వైసీపీకైనా ఎందుకు ఓట్లు వేయాలో ఒకసారి ఆలోచన చేయండి అన్నా పది సంవత్సరాల క్రితం మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాల్సింది ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి అంటే ఎంత అభివృద్ధి జరుగుతుంది ఎన్ని ఉద్యోగాలు వస్తాయి పది సంవత్సరాలు అయింది మనకు ప్రత్యేక హోదా రాక బీజేపీ పార్టీ పది సంవత్సరాల క్రితం మనకు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తే అందరము నమ్మే పది సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ మనల్ని మోసం చేస్తూనే ఉంది ఒక ప్రత్యేక హోదాయే కాదు పోలవరం ప్రాజెక్ట్ అయినా రాజధాని అయినా కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా దుగరాజపట్నం పోర్ట్ అయినా స్పెషల్ ఎకనామిక్ ఏ ఒక్క విషయంలో సంవత్సరాలుగా పార్టీ మనకు అన్యాయం చేస్తూనే ఉంటే సంవత్సరాలుగా చంద్రబాబు గారైనా అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా అయినా ఏం చేశారు అని అడుగుతున్నాం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు బిజెపి పార్టీతో పొత్తులు పెట్టుకున్నాడు మంత్రి పదవులు కూడా తీసుకున్నాడు తీరా చూస్తే ఆయన స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు ఏ రోజు ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రత్యేక హోదా కోసమైనా మన హక్కుల కోసమైనా కొట్లాడింది లేదు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ప్రత్యేక హోదా ఎందుకు రాదు నన్ను ముఖ్యమంత్రిని చేయండి బీజేపీ మెడలు వచ్చి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు పులిలాగా గర్జించాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైంది ముఖ్యమంత్రి అయ్యాక అదే బీజేపీ కాళ్ళ ముందు పిల్లిలాగా తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా రా చంద్రబాబు ముక్కుమటి రాజీనామాలు చేద్దామని ఆ రోజు సవాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్పకుండా ప్రత్యేక హోదా వస్తుంది అని నాతో పాటు కోట్ల మంది తెలుగు ప్రజలు నమ్మారు తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయ్యాక ఐదు సంవత్సరాలు అయింది ఐదు లో ఒక్కటంటే ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం ఒక ప్రత్యేక హోదా కాదు పోలవరం రాజధాని అయినా ఒక్కటంటే ఒక్కటి కూడా సాధించుకోలేకపోయాం మరి పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారిని నమ్మాం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మాం మరి ఏమొచ్చింది మనకేం మిగిలింది మనకేమొచ్చిందనా పది సంవత్సరాలు అయింది అందరికీ రాజధానిలు ఉన్నాయి మనకేముంది పక్కన ఉంది చెన్నై ఉంది హైదరాబాద్ ఉంది మనకేముందనా చేతిలో నెత్తి మీద టోపీ ఉంది సంవత్సరాలు గడిచిపోయింది అయినా మనకు రాజధాని అని చెప్పుకోవడానికి ఒక పట్టణం లేదు మన బిడ్డలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడానికి అభివృద్ధి లేదు ఏం చెప్పాడు చంద్రబాబు గారు అమరావతిని కడతాను సింగపూర్ ను తలపిస్తాను అన్నాడు త్రీ డి సినిమాలు చూపించాడు అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు చంద్రబాబు గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రాజధాని కాదు మూడు కావాలన్నాడు పోనీ మూడు ఇట్లా ఒకటైనా చేశాడా ఒక్కటంటే ఒక్క రాజధాని కూడా లేదు మరి ఎందుకు ఓట్లు ఇచ్చారు వీళ్ళు ప్రజలకు పోలవరం ప్రాజెక్ట్ అయిందా రాజధాని వచ్చిందా ప్రత్యేక హోదా వచ్చిందా పట్టుమని కొత్త పని పరిశ్రమలు పొదయినా వచ్చాయా ఒకరోజు ఇలాగే కొనసాగుతే మన బిడ్డలంతా ఉద్యోగాలు లేక ఇప్పటికే మన బిడ్డలంతా ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు వీళ్ళు ఇలాగే కొనసాగితే మన బిడ్డలంతా ఉద్యోగాల కోసం వేరే రాష్ట్రాలకు వలస పోతారు మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం అసలు యువత లేని రాష్ట్రంగా తయారవుతుంది ఇదేనా మనకు కావాల్సింది ఎవరు బాగుపడుతున్నారు వీళ్ళ పాలనలో రాజశేఖర రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడన్నా రైతుల్ని నెత్తరి పెట్టుకున్నాడు రాజశేఖర్ రెడ్డి గారు అది జగన్మోహన్ రెడ్డి గారు కనీసం సబ్సిడీ ఉందా ఉందా పంట పంట నష్టపోతే ఇలాగే ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు మైకు పట్టుకొని నాకు గెలిపించండి మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను రైతుల కోసం అన్నాడు ఒక్క సంవత్సరం అయినా రైతుల కోసం మద్దతు ధర కోసం మూడు వేల కోట్ల ఐదు సంవత్సరాల మైకు పట్టుకొని సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఎన్ని ఐదు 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 సంక్రాంతులు పోయినాయి ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందా మరి ఎందుకు వెళ్ళాలమ్మా వీళ్ళకి ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం చెప్పిన మాట రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి నేను అధికారం లేకొచ్చిన ఆరు నెలల్లో భర్తీ చేస్తానన్నాడు ఆరు నెలలు గడిచిపోయింది ఐదు సంవత్సరాలు కూడా గడిచిపోయింది రెండు లక్షల పాతిక వేల ఉద్యోగ ప్రభుత్వ శాఖల్లో ఈ రోజు వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి మరి ఐదు సంవత్సరాలు ఏం చేసినట్టు గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా ఏం చేసినట్టు అన్నా ఎందుకు వీళ్ళకు ఓట్లు ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఉన్నాయన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఇలాగే మైకు పట్టుకుని సిగ్గులేదా చంద్రబాబు ఏడు వేలకే నోటిఫికేషన్ ఇస్తున్నామని ఆ రోజు తిట్టిపోసాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజు ఐదు సంవత్సరాల తర్వాత ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు భర్తీ చేయలేదు కాబట్టి ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కాబట్టి ఆరు నెలల ముందు రెండు నెలల ముందు ఆరు వేలతో ఒక ఏసి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఎందుకు ఇవ్వలేదు ఏం చేసినట్టు ఐదు సంవత్సరాలు గడిచిపోయి కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు ఆరు నెలలు పనిచేస్తాడే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినట్టు ప్రజల కోసం ఆలోచన ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అయిందనా పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను మళ్ళీ వచ్చి ఓట్లు అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అయిందా పూర్తి మద్యపాన నిషేధం పూర్తి మద్యపాన నిషేధం కాలేదు కదా ఈరోజు సర్కారు ఏది అమ్ముతే అదే తాగాలట ఏమమ్ముతున్నారు వీళ్ళు ప్రపంచంలో ఎక్కడా ఇక్కడ అమ్ముతున్నారు భూమి భూమట ప్రపంచంలో ఎక్కడాలేవన్నా ఇక్కడే ఉన్నాయి భూమి భూమట త్రీ క్యాపిటల్ అట లిక్కర్ షాప్ లో అన్ని నిలబెట్టుకున్నాను అన్నట్టుగా ఉంది వీళ్ళమ్మే నాసిరిక మందుకు ఈ కల్తీ లిక్కర్ కు మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు పక్క రాష్ట్రాలతో పోలిస్తే లివర్ కిడ్నీలు చెడిపోయి ఎవరైనా పట్టించుకుంటున్నారా అన్నా ఎవరైనా పట్టించుకుంటున్నారా అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా నో డిజిటల్ పేమెంట్స్ అట కదా ఏమైతుందన్న సేల్స్ ట్యాక్స్ ఎక్కడ స్టేట్ ట్యాక్స్ ఎంత సెంట్రల్ ట్యాక్స్ ఎంత ఎంత అమ్ముతున్నారు ప్రభుత్వాలకు ఎంత పోతుంది మొత్తం అంతా ఒక మాఫియా లాగా ఒక పాడు పాలన ఒక పక్క లిక్కర్ మాఫియా ఒక పక్క శాండ్ మాఫియా ల్యాండ్ మాఫియా ఎవరు ఎమ్మెల్యేలైనా ఎవరు ఎంపీలైనా అయినా మొత్తం అందరూ భూకంపాలు చేస్తున్నారు లేకపోతే మైనింగ్ మాఫియాలు చేస్తున్నారు లేకపోతే ఇసుక మట్టి గ్రావెల్ దోపిడీ చేస్తున్నారు యథేచ్ఛగా చేస్తున్నారు పోలీసులు కళ్ళ ముందే చేస్తున్నారు ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో ఒక్కటైనా సరిగ్గా వ్యవహరిస్తున్నారా కనీసం కనీసం లా అండ్ ఆర్డర్ అయినా సరిగ్గా ఉందా అంటే కేజీల కొద్ది కంటైనర్లలో వస్తుంది డ్రగ్స్ మన రాష్ట్రానికి ఎక్కడ చూసినా గంజాయి ఉంది మన బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి మన రాష్ట్రం ఏం కావాలి ఒక్కసారి ఆలోచన చేయి బీజేపీ పార్టీ అయితే మనకు పది సంవత్సరాలుగా అన్యాయం చేసిందో అదే బీజేపీ పార్టీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు ఒకరిదేమో బహిరంగ పొత్తు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ పొత్తు ఇద్దరికి తేడా లేవన్నా ఇద్దరు బీజేపీ పార్టీతో కలిసే ఉన్నారు ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీ పార్టీ పెట్టిన ప్రతి బిల్లును ఆమోదించారు ఆఖరికి మణిపూర్ ఘటన క్రైస్తవ ఊచకోత జరిగినప్పటికీ కూడా ఆఖరికి ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తా ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని అంతగా వ్యతిరేకించారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొడుక ఉండి మణిపూర్ ఘటన సంఘటన మన కళ్ళ జరిగినా కూడా అదే బీజేపీ పార్టీకి నో కాన్ఫిడెన్స్ మోషన్ లో మళ్ళీ మద్దతు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెడుతున్న వాడు ఎలా అవుతాడన్నా ఒకసారి ఆలోచన చేయి అందుకే చెప్తున్నా ఈరోజు పార్టీ అధికారంలో ఉన్నంత వరకు మనకు ఏ రకమైన హామీలు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే మళ్ళీ అదే బీజేపీ పార్టీకి పొత్తు పెట్టుకుంటారు తొత్తులు అవుతారు అందుకే చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ రోజు ప్రజల కోసం నిలబడే పార్టీ ఒక పక్క బిజెపి ఉంది ఒక పక్క ఒక పక్క చంద్రబాబు ఉన్నారు ఒక పక్క అధికారం లేకొస్తే రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక ప్రతి పేద ఇంటికి ఇంటికి ఇంటి ఖర్చుల కోసం నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు అంటే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ఇందాక చెప్పినట్టు ఉపాధి హామీ పథకం